హాయ్ అండి, ఈరోజు నేను మునగాకు ఎండు కొబ్బరి కారం పొడి చేస్తున్నానండి. దానికి కావలసినవి మునగాకు, ఎండు కొబ్బరి చిప్ప, 3 చెంచాలు పచ్చి శనగపప్పు, 3 చెంచాలు మినప్పప్పు, 2 చెంచాలు ధనియాలు, 1 చెంచా మెంతులు, 2 చెంచాలు జీలకర్ర, ఒక 20 ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక చిన్నుల్లిపాయ, కొంచెం కరివేపాకు. మునగాకులు ఇలా ఆకులాకులుగా కాడలు రాకోకుండా ఇలా ఆకులాకులుగా కోసి శుభ్రంగా కడిగి వడగట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆకులాకులుగా కోసుకోవాలి, కాడలు అనేది రానియకూడదు అసలు. ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకుని ఎండు కొబ్బరి ముక్కలు వేపుకుందాం. ఇప్పుడు కొబ్బరి ముక్కలు ఇలా వేగిన తర్వాత పక్కకు తీసేసి ఇలా పక్కకు తీసేసుకోవాలి. ఇలా వేగిపోయింది. ఇప్పుడు దీనిలోనే శనగపప్పు వేసుదాం. శనగపప్పు ఇలా వేగిన తర్వాత ఇవి కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు మినపప్పు వేసేస్తా దీనిలో. ఇప్పుడు మినపప్పు వేసేస్తున్నా దీనిలో. మినపప్పు కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇలా ఇప్పుడు ధనియాలు వేసేద్దాం దీనిలో.
ఇప్పుడు మెంతులు వేసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆపుతున్నా. ఇప్పుడు ఇవి పక్కకు తీసేస్తా. ఇప్పుడు ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మిరపకాయలు వేద్దాం. ఇప్పుడు మిరపకాయల్లో కొద్దిగా చింతపండు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ఉప్పు, ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత ఇది కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ఇది కూడా పక్కన తీసేద్దాం. ఇప్పుడు అలా అవన్నీ వేయించి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మునగాకు, దీనిలోనే మునగాకు వేసేసి వేపుదాం. ఇప్పుడు దీనిలోనే కరివేపాకు, మునగాకు కరివేపాకు ఇలా ఎర్రగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. ఇక వేగిపోయింది. ఇలా వేపుకుని పెట్టుకున్నన్ని చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం ఇవన్నీ.
ఇంతేనండి, ఎంతో రుచికరమైన ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు ఎండు కొబ్బరి కారం పొడి రెడీ అయిపోయింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.